ఉద్యోగులకు వార్నింగ్. ఉద్యోగులకు వార్నింగ్ ఇచ్చిన హోంమంత్రి. ఇష్టానుసారంగా ఎన్ఓసీలు ఎలా జారీ చేశారు? అగ్నిమాపక శాఖ అధికారులపై హోంమంత్రి అనిత ఆగ్రహం. నేషనల్ బిల్డింగ్ కోడ్ మార్గదర్శకాలు, ఇతర భద్రతా ప్రమాణాలు పాటించని నమూనాలను భవనాలకు ఇష్టానుసారంగా నిరంతర అభ్యంతర పత్రాలు, అంటే నిరభ్యంతర పత్రాలు ఎన్ఓసీలు ఎలా జారీ చేశారని హోంమంత్రి అనిత ఇక్కడ అగ్నిమాపక శాఖ అధికారులు అయితే ప్రశ్నించారు. సరైన తనిఖీలు లేకుండానే దాదాపు 2500కు పైగా భవనాలకు ఎన్ఓసీలు ఇవ్వడంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్ఓసీల జారీలో అక్రమాలకు పాల్పడితే ఉపేక్షించబోమని హెచ్చరించడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అగ్నిమాపక, జైలు, విపత్తు నిర్వహణ శాఖ అధికారులతో సమీక్ష అయితే చేశారన్నమాట. ఈ సందర్భంగా పలు ఆదేశాలు కూడా ఇచ్చారు. రాష్ట్రంలో అన్ని జైళ్ళలో సీసీ కెమెరాలు సక్రమంగా పనిచేసేలా చూడాలని, జైల్లో సుదీర్ఘకాలం ఒకే చోట పనిచేస్తున్న సిబ్బందిని వేరే చోట్లకు బదిలీ చేయాలని చెప్పారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అమరులైన పోలీసు కుటుంబాలకు కూడా సాయం లక్షకు పెంచాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా అటు మంచి చెప్పడం జరిగింది, అటేమో వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.